ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత దక్షిణామూర్తి స్తోత్రము. అయితే శ్రీ గురుదేవుని యొక్క కుడి పాదమునందు సమస్త తీర్థాలు కూడా ఆశ్రయించి ఉన్నవి అని చెప్పుకున్నాం కదా. అయితే సకల వేదాలను కూడా శ్రీ గురుదేవుని ముఖాన్ని ఆశ్రయించి ఉన్నవి. అంటే ఆ ముఖారవిందంగా ఆ వాగీంద్రియం ద్వారా ఏది మనుజులకు ఉపయుక్తమైనది, ఉపయోగకరమైనది, అది దేని ద్వారా అయితే ఆ మనుజులు ఉద్ధరింపబడతారు అనే విషయాన్ని ఆ ఏది తెలుసుకుంటే ఉద్ధరింపబడతారు, అంటే దేనిని తెలియజేయాలి, ఏ జ్ఞానం ద్వారా మనుజులు మళ్ళీ సంసార తాపాన్ని పొందకుండా ఉంటారు అనే విషయం శ్రీ సద్గురుమూర్తి యొక్క వాగీంద్రియం ద్వారా ముఖారవిందమునందే వేదాలు అన్నీ కూడా ఆశ్రయించి ఉన్నవి. అంటే శ్రీ గురుదేవుని యొక్క పాదము సోకామనుకో, అంటే అలా మరి మనం స్పర్శించామనుకో, ఆ స్పర్శించినంత మాత్రము చేతనే సకల తీర్థాలలో కూడా స్నానం చేసినటువంటి పుణ్యం భక్తులకు కలుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే అంత మహామహిమాన్వితమైనటువంటిది శ్రీ సద్గురుదేవుని యొక్క పాదస్పర్శ. అంత మాత్రమే కాదు, శ్రీ గురుదేవుడు పాదం పెట్టగానే అక్కడ భూమిపై ఎప్పుడైతే శ్రీ గురుదేవుడు పాదము అనేటువంటిది నేలపై మోపుతాడో సకల తీర్థాలు కూడా అక్కడే ఉత్పన్నమవుతూ ఉన్నవి. వారి యొక్క వాక్యాలు, వారు చెప్పేటువంటివన్నీ కూడా వేదస్వరూపాలే. ప్రతి ఒక్కరికి ప్రతి విషయం ఆయన అమృతం బోధ అనేటువంటిది, జ్ఞానబోధ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా తెలియదగినటువంటిది. అందుకే అది వేదస్వరూపం. అటువంటి సమస్తాన్ని కూడా తీర్థంగా అంటే పరమ పవిత్రంగా చేయగలిగినటువంటి పవిత్రుడై ఉంటాడు పరమగురుడు. సకల వేద స్వరూపుడై జ్ఞానస్వరూపి అయి జ్ఞానమూర్తి అయినటువంటి శ్రీ గురు పరమాత్మను ఎల్లవేళలా కూడా నిరంతరము యథార్థమైనటువంటి శ్రీ సద్గురుమూర్తి స్వరూపాన్ని స్తుతిస్తూ ధ్యానిస్తూ పూజించాలి. అలా చేసినప్పుడు సేవించాలి, ఎల్లవేళలా స్మరించాలి. ఆ యొక్క భక్తి అందే తదేకత్వము అంటే మగ్నత చెందిపోవాలి అని చెబుతూ నిరంతరం కూడా సహస్రారమైనటువంటి అంటే సహస్రారమునందు ఆ బ్రహ్మరంధ్రస్థానమునందు సీతారాముడై ఉంటాడు.
శీతలమైన ప్రసన్నత్వముతో ఉంటాడు. పరమశాంతి స్వరూపుడై పరిశుద్ధమైనటువంటి చంద్రకాంతితో, అంటే జ్ఞాన ప్రకాశము చేత ప్రకాశించేటువంటి వాడు. అటువంటి జ్ఞాన ప్రకాశం అనేది ప్రకాశిస్తూ ఉన్నప్పుడు సకల కలిదోషాలు అనేవి ఉంటాయా? ఉండవు, సర్వము నశించిపోతాయి. అప్పుడు ఆ బ్రహ్మరంధ్రము నిరావరణమై, అంటే దేని చేత కూడా ఆవరించబడి ఉండదు, దేని చేత కూడా ఆచ్ఛాదితమై ఉండదు. కాబట్టి అలా నిరావరణమై ఉన్నందుచేతనే మిక్కిలిగా ప్రకాశవంతంగా విరాజిల్లు అటువంటి శ్రీ గురు పరమాత్మ అమృత స్వరూపుడు. భక్తుల కోసమైతే అభయహస్త అనేటువంటి కమలాన్ని ధరిస్తాడు. వారికి సర్వకాల సర్వావస్థల యందు కూడా నమ్మి ఆశ్రయించినటువంటి భక్తులకు భయాన్ని పోగొడతాడు, అభయాన్ని ప్రసాదిస్తాడు. నిర్మలమైనటువంటి గంధ పుష్పాలను ధరిస్తాడు. అంటే పరిశుద్ధములైనటువంటి గంధములాగానే సువాసనలతో కూడినటువంటి జ్ఞానవాసనలతో కూడి ఉండి ఆ యొక్క పుష్పములాగానే ఎప్పటికీ వాడని వేడని శాశ్వతమైనటువంటి పుష్పము యొక్క వాసనలాగానే పరిశుద్ధమైన అంతఃకరణుడే అయి ఉంటాడు. అటువంటి జ్ఞానము యొక్క మాధుర్యము చేత ఒప్పుచూ పరిశుద్ధమైనటువంటి ముఖ పద్మము, ఇక ఆ కనుల యొక్క అంటే ఆ తామరల వంటి కన్నులు, అటువంటి నయన పద్మాలను కూడా ధరించిన వాడు ఎలా ఉంటాడు? సుప్రసన్నుడై ఉంటాడు. ప్రసన్నత్వము కాదు, మహా గొప్పదైనటువంటి చెప్పడానికి ఏది వాక్కుకి మనసుకి కూడా వాంగ్మనో అగోచరమైనటువంటి స్థితిలో పరమాత్మ స్వరూపుడై, అంతేకాదు సకల దేవస్వరూపుడు కూడా అయ్యుండి శిరస్సునందు హంసరూపుడై ఉంటాడు. ఆ హంసరూపుడై పరమాత్మ రూపుడై విచారి మరి విహరిస్తూ ఉంటాడు. అటువంటి వృత్తిరహితుడు, ఆయనకి ఎటువంటి కార్యకలాపాలు అనేటువంటివి ఉండవు. సర్వానికి కూడా ఆయనే ఆధార వస్తువు కాబట్టి పరబ్రహ్మస్వరూపియు అయిన శ్రీ గురుదేవుని శ్రీ గురుమంత్రపూర్వకంగా స్మరించాలి. ఎల్లప్పుడూ కూడా సర్వమంత్రాలలో కూడా శ్రేష్టమైనటువంటిది గురు అనేటువంటి రెండు అక్షరాల మంత్రం కదా, దానినే జపిస్తూ మరి మనం ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి శ్రీ గురువుని ఏ విధంగా అంటే ధ్యానిస్తూ స్మరిస్తూ తరించిపోవాలి అని తెలియజేస్తూ, అంటే సర్వాన్ని కల్పించేటువంటి జ్ఞాన సంపత్తిని కలిగి ఉంటాడు పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి శ్రీ గురుదేవుడు. ఆ గురుదేవుణ్ణి మన చిత్తమునందు ఎల్లవేళలా కూడా చింతించాలి. ఆయన ఎలా ఉంటాడు? తేజస్వరూపుడై ఉంటాడు. పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి శ్రీ గురువరుని సతతము కూడా నేను సేవిస్తూనే ఉన్నాను.
పూజిస్తూనే ఉన్నాను. చైతన్యాత్మకుడై పరబ్రహ్మస్వరూపుడైనటువంటి శ్రీ గురుదేవుని ఎల్లవేళలా నేను స్తుతిస్తూనే ఉన్నాను. ఆనందమైనటువంటి సమృద్ధితో అసలు ఏ మాత్రము కొరత లేనటువంటి ఆనందము ఎలా ఉన్నది అంటే సమృద్ధిగా ఉన్నది. ఇది కొరత అని చెప్పడానికి సాధ్యము కాకుండా ఉండేటువంటిలాగా ఆ ఆనంద సమృద్ధితో ప్రకాశిస్తూ ఉన్నవాడు పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి శ్రీ గురుదేవుడు. అటువంటి గురుదేవుని నేను ఎల్లవేళలా కూడా నేను ఆయనకు నమస్కారం చేస్తూ ఉన్నాను. ఈ ప్రకారంగానే శ్రీ సద్గురుమూర్తి యొక్క స్మరణము, భజనము, స్తుతి కానీ నమస్కారాలు కానీ మరి వీటి రూపమైనటువంటి ధ్యానాన్ని ఎల్లవేళలా ఆ సద్గురుమూర్తి స్వరూప ధ్యానాన్ని త్రికరణ శుద్ధిగా చేయాలి అని తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు, నమస్కారాల చేత పూజల చేత ఏమవుతుంది? శరీరం శుద్ధి పడిపోతుంది. శ్రీ గురుదేవుని యొక్క నామము, సంకీర్తనము వీటి ద్వారా వాక్కు శుద్ధి పడుతుంది. ఎల్లవేళలా కూడా ఆ ఆలోచన, చింతన, ఆ ధ్యానము ద్వారా అంతఃకరణము, మానసేంద్రియాలన్నీ శుద్ధి పడిపోతాయి. ఇటువంటి ధ్యానము చేతనే కదా పరబ్రహ్మ స్వరూపమైనటువంటి తత్వజ్ఞానాన్ని పొందగలుగుతారు అని చెబుతూ బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. అంటే అసలు శ్రీ సద్గురుదేవుడు అంటే పరబ్రహ్మస్వరూపమే, పరబ్రహ్మమే శ్రీ సద్గురుదేవుడు, వేరు కాదు అనేటువంటి విషయాన్ని మరింకెప్పుడైనా సరే ఎవరికైనా తెలియజేయాలా? అవసరం లేదు. గురుభక్తులు పరబ్రహ్మస్వరూపం కంటే సద్గురుదేవుడు వేరు అనేటువంటి విషయం అనేది తలంచనేకూడదు. సద్గురుదేవుడే ఆ పరబ్రహ్మస్వరూపము అనే విషయాన్ని మరువను కూడదు. అంటే పరబ్రహ్మస్వరూప లక్షణాలే శ్రీ సద్గురుమూర్తికి ఉన్నవి కాబట్టి ఆ గురు పరబ్రహ్మ అఖండమైన ఆనంద స్వరూపము లోకంలో ఏ విధంగా చీమ మొదలుకొని బ్రహ్మ పర్యంతము కూడా ఉండేటువంటి ఆనందాలు మొత్తం కూడా, చీమ అంటే అణుస్వరూపం, పరబ్రహ్మ మరి బ్రహ్మము వరకు అంటే సృష్టి గావించేటువంటి చతురానుని వరకు కూడా ఈ మధ్యలో ఉండేటువంటి ఆనందాలు, చీమ ఆనందం చీమదైతే బ్రహ్మానందం బ్రహ్మది. ఈ మధ్యలో ఉండేటువంటి సర్వేక సమస్తమైనటువంటి ఉపాధుల యొక్క ఆనందాలు మొత్తం కూడా ఇవన్నీ కూడా నశించిపోయేటువంటివే.
ఇది అంటే రూపనామక్రియలతో ఏర్పడినటువంటి ఉపాధులకు లభించేటువంటి కొద్దిపాటి ఆనందం ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా రూపంతో పాటు నశించిపోయేటువంటివి. కానీ విచారించి చూసినట్లయితే ఆ ఆనందాలన్నీ కూడా ఏమై ఉన్నవి అంటే బ్రహ్మం యొక్క స్వరూపాలే అయి ఉన్నవి కదా. ఇంకా కూడా అది పరమసుఖ స్వరూపము. అంతేకాదు, మనకి శాస్త్రాలలో చెప్పబడినట్లుగానే పరమ సుఖాలు కానీ ప్రత్యక్షంగా ఈ లోకంలో అనుభవిస్తూ ఉన్నటువంటి ఇహ సంబంధమైన సుఖాలు కానీ విష్ణువు, బ్రహ్మ, రుద్రుడు మొదలైనటువంటి దివ్యమైన లోకాలలో అనుభవింపబడుచూ ఉన్నటువంటి ఈ పరాత్పర సుఖాలు కానీ ఈ ఇంకా కూడా లోకాలలో ఎన్నెన్ని ఏ ఏ శరీరానికి సంబంధించి సుఖాలైతే ఉన్నావో అవన్నీ కూడా వినస్వరాలే కదా. అవి ఎప్పటికైనా సరే నశించిపోయేటువంటివి. ఇంకా ఇవి దుఃఖం యొక్క లేశముతో కానీ అవి నిజంగా సుఖమే పడుతున్నామా అంటే దుఃఖము అనేది స్పర్శించకుండా సుఖపడుతున్నామా అంటే సుఖము అనేటువంటిది దుఃఖముతో మిశ్రితమై ఉంటుంది. అందుకు కాబట్టి దుఃఖము యొక్క లేశముతోనే ఉంటుంది. కానీ ఆధిక్యంగా కూడా ఒక్కొక్కసారి ఈ సుఖము కంటే కూడా దుఃఖమే అధికమై ఉంటుంది. కాబట్టి ఈ బ్రహ్మ సుఖము అనేటువంటిది ఏంటి అంటే ఆత్మసుఖము. ఇది విషయమా? అసలు విషయము కానే కాదు, నిర్విషయం. ఇది దీనికి ప్రారంభం ఎక్కడా అంటే అనంతం, దీనికి ప్రారంభం లేదు. శాశ్వతమైనటువంటి బ్రహ్మ సుఖము అనేటువంటి దానికి ప్రారంభం లేదు, ముగింపు లేదు, మధ్యస్థితి లేదు. ఎల్లవేళలా ఎడతెరిపి లేనటువంటి సుఖమే అయి ఉంటుంది. అంటే అన్నింటికంటే మహా ఉత్కృష్టమైనటువంటిది శాశ్వతమైనది. ఇంకా కూడా ఈ గురు పరబ్రహ్మము కేవలము చైతన్యాత్మకమే అయి ఉన్నది కదా. అంటే స్వయం ప్రకాశ జ్ఞాన స్వరూపమయ్యే ఉన్నది. శీతలము కానీ ఉష్ణము కానీ సుఖము కానీ దుఃఖం కానీ పుణ్యం కానీ పాపం కానీ మరి చీకటి కానీ వెలుతురు కానీ మొదలైనటువంటి ద్వంద్వాలు రెండు అని చెప్పబడేటువంటి అంటే జననము మరణము లాంటివి ఇవన్నీ కూడా వీటన్నింటికీ కూడా పరబ్రహ్మ సుఖము అనేటువంటిది విలక్షణమై ఉన్నది, వేరై ఉన్నది. ఇంకా కూడా ఆ పరబ్రహ్మము ఎలా ఉన్నది అంటే గగనములాగానే. గగనానికి ఆకాశానికి మరి ఒక రూపం ఉన్నదా? లేదు. నీ రూపమై ఉన్నది. రూపం లేదా? లేదు. ఉన్నదా? ఉన్నది. ఎందుకు? ఆకాశమే దాని రూపము. ఆకాశము అంటే గగనము, గగనము అంటే శూన్యము, ఏమీ లేనిదా?
అన్నింటికీ అవకాశం ఇచ్చినటువంటిది. కాబట్టి పరబ్రహ్మస్వరూపం ఎటువంటిది అంటే ఆకాశములాగానే ఒక పరిచ్ఛిన్నమైనటువంటి రూపము కానే కానిది. అంటే ఆకాశం ఎటువంటిది? సదా సర్వత్రా కూడా వ్యాపించి ఉన్నది, సర్వవ్యాపకమై స్వచ్ఛమై ఉంటూ ఉన్నది. అంత మాత్రమే కాదు, లోకంలో 4 వేదాల యొక్క సారాలను ఉపనిషత్తులు అని కదా చెబుతూ ఉన్నారు. ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలు. అయితే వాని యొక్క సారము అతిసారములై 4 వేదాల నుండి కూడా గ్రహింపబడినటువంటి తత్వమసి, అహం బ్రహ్మస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అనేటువంటి 4 రకాలైనటువంటి మహావాక్యాల యొక్క లక్ష్యార్థం ఏమై ఉన్నది అంటే సచ్చిదానంద స్వరూపమే సర్వవ్యాపకమై ఉన్నది అని తెలియజేస్తూ, అంత మాత్రమే కాదు, ఇంకా కూడా ఆ తత్వము రెండవది లేనటువంటిది, దానికి సమానమైనది, దానికి తుల్యమైనది, దానికంటే తక్కువది అనేది ఏమైనా ఉన్నదా? లేదు. ఆ తత్వము అనేటువంటిది అద్వితీయమైనది, అది శాశ్వతమైనది. ఎలా ఉంటుంది? స్వచ్ఛమై ఉంటుంది, అది అచలమై ఉంటుంది. పోనీ అటు ఇటు కదలడానికి ఏమైనా ఉంటుందా? సర్వము తానైనప్పుడు ఇంకెటు కదులుతుంది? అంటే సర్వభూతాలలో కూడా ఉంటూ వాటి యొక్క బుద్ధికి కూడా సాక్షి అయి ఆ బ్రహ్మము ఉంటూ ఉన్నది. భావాలు, సంకల్పాలు, వికల్పాలు ఇవన్నీ కూడా మనస్సు, బుద్ధి వాటి యొక్క ధర్మాలే కదా. అవే కదా నిశ్చయించడం కానీ, సంకల్పించడం కానీ, భావించడం కానీ, చింతన చేయడం కానీ, లేదా ఆరోపించుకోవడం కానీ, కర్తృత్వం వహించడం కానీ, ఇవన్నీ కూడా మనోబుద్ధి చిత్తాహంకారాల యొక్క ధర్మాలే కదా. వానికి కూడా విలక్షణమై ఉండడం చేత భావాలకు అతీతమైనటువంటిది, త్రిగుణాత్మకమైనటువంటి ఈ సత్వరజస్తమో గుణాలతో కూడినటువంటి మాయ ఏదైతే ఉంటుందో అది లేనటువంటిది అవడం చేత ఇది త్రిగుణాలకు అతీతమైనటువంటి నిర్గుణమై ఈ త్రికాలాబాధితమై, అంటే 3 కాలాల యందు కూడా, గతంలోనూ, జరుగుతున్న కాలంలో, రాబోయే కాలంలో, ఈ 3 కాలాలలో కూడా అది బాధించబడి సర్వదా కూడా ఎల్ల ప్రదేశాల యందు కూడా ప్రసిద్ధమై ఉన్నటువంటి ఆ గురు పరబ్రహ్మమును గురించి నేను నమస్కరిస్తూ ఉన్నాను అని తెలియజేస్తూ, అంతేకాదు అంటే జగద్గురువులు శ్రీ శంకర భగవత్పాదులు తెలియజేసినటువంటి విషయం ఏంటి? నిత్యానందం, పరమ సుఖదం, కేవలం జ్ఞానమూర్తి. విశ్వానికి అంటే శాశ్వతమైన ఆనందము, పరమ సుఖాన్ని ఇచ్చేటువంటిది, కేవలము జ్ఞానస్వరూపమే అయి ఉన్న విశ్వానికి అతీతమైన అంటే ఆకాశముతో పోల్చబడినటువంటి తత్వమస్యాది లక్ష్యం మహావాక్యాల యొక్క విచారణ ద్వారా సత్య వస్తువుని గురించి తెలుసుకొని తాను సత్య వస్తువే అవడం, అదే లక్ష్యమై ఉండడం, అది ఏకమై శాశ్వతమై ఒకటే అయ్యుండి విమలమయ్యుండి మాలిన్య వర్జితమై ఉండి అచలమై ఉండి సర్వానికి కూడా అంటే మానస బుద్ధీంద్రియాలకు కూడా సాక్షీభూతమై భావాలకు అతీతమై మూడు గుణాలకు కూడా మరి అతీతమై లేదా మూడు గుణాలను కూడా వర్జించినది అయి ఉన్నటువంటి సద్గురు లక్షణము అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అంటే నిత్యానందం శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేది, నిత్యము కూడా రోజు ప్రతిరోజు సత్యమైన అంటే నిజమైన ఆనందము, క్షణికానందము కానటువంటిది ఏమై ఉంటుంది, ఎలా ఉంటుంది? పరమ సుఖమై అంటే నిరతిశయానంద సుఖము అనేది ఎలా లభిస్తుంది అంటే సద్గురుమూర్తి యొక్క కరుణాతిరేక దృష్టి వలన మాత్రమే లభ్యమవుతుంది. ఆ సద్గురువు ఎలా ఉంటాడు అంటే కేవలము జ్ఞానమంతా రాసిపోసినట్లుగా మూర్తీభవించినటువంటి విజ్ఞాన వారాశిగా విశ్వానికి అతీతంగా ఆకాశము సర్వము నిండినట్లుగానే అన్నింటికీ కూడా అవకాశమిచ్చి ఆశ్రయ వస్తువే అయినప్పటికీ కూడా ఆకాశము దేనికి అంటనట్లుగానే ఉంటుంది కదా. ఆ విధంగానే ఆ సద్గురుని తత్వము అనగా ఆ పరమాత్మ తత్వము సర్వానికి కూడా ఆశ్రయమై ఉండేటువంటి దేనిని అంటని రీతిగానే ఏ విధంగా ఆకాశము అనేటువంటిది సర్వానికి ఆశ్రయమయ్యే ఉంటుంది, దేనికి అంటని రీతిగానే సర్వము నిండినటువంటి ఆ పరమాత్మయే నీవు అయి ఉన్నావు అని తెలియజేసేటువంటి మహావాక్యము ప్రాతిపదికగా విచారించాలి. లక్ష్యస్థానమైనటువంటి పరబ్రహ్మ స్వరూపము ద్వారా ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి స్వరూప స్థితిని గురించి తెలిపేటువంటిది. ప్రజ్ఞానం బ్రహ్మ అంటే పరమాత్మ తత్వాన్ని గురించి తెలిసేటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అదే కదా ప్రజ్ఞ. ఆ తెలిసేటువంటి జ్ఞానమే పరబ్రహ్మ వస్తువు అని చెప్పేటువంటిది. అంటే స్వరూప స్థితిని గురించి మాత్రమే తెలిపేటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అదే కదా ప్రజ్ఞ అని పిలువబడుతూ ఉంటుంది. ఆ పిలువబడేటువంటి పరమాత్మ యొక్క చిరునామాను ఎరిగేటువంటిదే బ్రహ్మము అని, అది ప్రజ్ఞానం బ్రహ్మ అని. రెండవదైనా అహం బ్రహ్మస్మి అంటే నేను బ్రహ్మమును అయితిని అంటే సిద్ధి పొందడం.
ఏ విధంగా నేను బ్రహ్మముని ఎలా అయ్యాను అనుభవ సిద్ధి ద్వారా మాత్రమే అది తెలుస్తుంది. ఫలితం అనేటువంటిది అనుష్ఠానం ద్వారా, అనుసంధానం ద్వారా అనుభవానికి తెచ్చుకోవాలి. అంటే జీవుడు లేకపోతే లయం అయితే ఇక అంటే జీవుడు లయమయ్యాడు, అక్కడ ఏమవుతుంది? జగత్తు ఉండదు. జగత్తు లయమైతే జీవికి ఉండదు కదా. అదే అనుభవం చెప్పేటువంటిది అహం బ్రహ్మస్మి. మరి అయమాత్మ బ్రహ్మ అంటే ఈ యొక్క జీవం కనుక లయం జరిగిందా జీవ సమస్య అనేటువంటిది పరిష్కారం అయిపోతుంది. మరి ఆ జీవుడు దేని యందు లయము చెందాడు అంటే సర్వమునందు సంలీనమై ఉన్నాడు. కాబట్టి ఇక్కడ సర్వమునందు జీవుడు సంలీనమై ఉన్నప్పుడు ఆ ఉపాసనా క్రమములో తెలియజేయబడేటువంటిది ఏంటి అంటే సర్వం కల్విదం బ్రహ్మ అనే కదా చెప్తాము. అంటే సర్వం కల్విదం బ్రహ్మ, ఈ కనబడేదంతా కూడా సంకల్పం వరకు కూడా బ్రహ్మము చేత మాత్రమే కల్పించబడింది. అనగా ఈ కల్పితానికి కారణం ఏంటి? బ్రహ్మమే. అంటే ప్రపంచమయం బ్రహ్మమయం. ఏమై ఉన్నది? పరబ్రహ్మమే ప్రపంచమంతా నిండి ఉన్నది, బ్రహ్మమే ప్రపంచమంతా నిండి ఉన్నది. అంటే ఇకప్పుడు జీవ సమస్య, జగత్తు సమస్య అనేటువంటిది పరిష్కరించబడింది కదా. ఇక సర్వము నిండినటువంటి సత్తునందు సంలీనమే అవుతాము. అలాగా ఈ మహావాక్యాల యొక్క విచారణతోటి శుద్ధము, బుద్ధము, ముక్తము అంటే శుద్ధము శోధన ద్వారా శుద్ధి చెందుతాం. నేను నేనుగానే ఉండితే అదే బుద్ధి చేత నిశ్చయించబడినటువంటిది. ఇక ఇక్కడ ఉపాధి ఏదైతే లయమైపోతుందో ఉపాధి లేకపోవడమే ముక్తత్వాన్ని పొందడం కదా. అంటే ఈ సద్రూపము చిద్రూపము, సద్రూపము అంటే ఏంటి? జగత్తు బ్రహ్మమే. చిద్రూపము అంటే జీవుడు బ్రహ్మమే. అంటే దీనికి విశేషమైనటువంటి రూపము ఏమీ కూడా మరి ఇంకొకటి బ్రహ్మము కంటే ఇతరమైనది ఏదైనా ఉన్నదా? లేదు. అఖండమైనటువంటి పూర్ణమైన అర్థాన్ని ఇవ్వగలిగేటువంటిదే కదా మహావాక్యము అంటే. దీని ద్వారా ఏకరసమాత్రమై రెండవది లేనిదే అయ్యుండి ఏ మలినము కలుషము దోషము లేని విమలమై ఉన్న అటువంటి పంచమలాలు కూడా రహితమై ఉన్నటువంటిది మరి ఆ పరబ్రహ్మస్వరూపమే. అంటే పంచమలాలు అన్నప్పుడు అనవమలము అంటే పరమాత్మను తెలియాలి అనేటువంటి తలపు కలక్కుండా చేస్తూ ఉంటుంది, మరుగుపరుస్తూ ఉంటుంది. కార్మిక మలం పెద్దలు కానీ మహనీయులు కానీ వేదాంత రహస్యాలను తెలుసుకునేటప్పుడు వారి ద్వారా వాటి యందు బుద్ధిని ప్రవేశించకుండా చేసేటువంటి ఏ మాలిన్యమైతే ఉంటుందో అదే కార్మిక మలం. మరి మూడవది అయినటువంటి మాయిక మలం అంటే గాఢమైనటువంటి అజ్ఞానము పరమాత్మతత్వాన్ని తెలియబడకుండా చేసేటువంటి మలం. ఏ విధంగా అజ్ఞానముతో ఆవరించబడి నిండిపోయి ఉంటుంది. ఇక అక్కడ ఒకటి నిండిన తర్వాత రెండో వస్తువు ఒకే పాత్రలో పెట్టలేం కదా, అలాగే పరమాత్మతత్వాన్ని ఎరుకబడకుండా చేస్తుంది ఆ మాలిన్యం. నాలుగవది మాయేమలం అంటే అబద్ధ సంబంధమైనటువంటి పాపకార్యాల యందు బుద్ధిని ప్రవేశపెడుతుంది. అది సత్యమని చూపిస్తుంది, అస్థిరమైన దాన్ని స్థిరంగా చూపిస్తుంది. ఇక ఐదవది అయిన తిరోధానమలం సత్వమైనటువంటి పరమాత్మ యందు, శాశ్వతమైనటువంటి పరమాత్మ వస్తువునందు అసత్య భ్రాంతిని కలిగిస్తుంది. కలిగించి ఇక నిత్యమైన సత్యమైన శాశ్వతమైనటువంటి పరమాత్మను తెలియకుండా చేసేటువంటి మలం. కాబట్టి ఈ ఐదు రకాలైనటువంటి మాలిన్యాలు నశింపజేసేది. ఈ మాలిన్యాలు లేనిది స్వచ్ఛమైనది, అదే స్థిరమైనది, అదే కదలనిది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.